చేతులు ఊపుతూ చెబుదామా హల్లెలూయా.
హల్లెలూయా,
రెండు చేతులు ఊపుతూ చెబుదామా హల్లెలూయా, హల్లెలూయా, వివేకము కలిగిన స్త్రీలు చప్పట్లు కొడదాం.
హల్లెలూయా, హల్లెలూయా. జ్ఞానమునకు
వివేకము కలిగిన స్త్రీలు, విజ్ఞానము కలిగిన స్త్రీలు చప్పట్లు కొడదాం. అబీగయీలు లాంటి స్త్రీలు చప్పట్లు కొడదాం. స్వామి రేపు వాళ్ళ ఇళ్ళకెళ్ళి చూడండి మీరు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, చేతులు జోడించి కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం.
హల్లెలూయా.
పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువ, మహోన్నతుడ, మహిమ కలిగిన దేవ, ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా, నీ స్తోత్రం. విజ్ఞానం అనే స్త్రీ మాలో ఉంటే మా ఇంటిని మీరు కడతారని వాక్యంలో చెప్పారు.
అవును ప్రభువా, అవును ప్రభువా,
అబీగయీలు లాంటి స్త్రీగా మమ్మల్ని మార్చండి అయ్యా.
మార్చండి దేవా.
అందముగా ఉన్న స్త్రీ, వివేకము కలిగిన స్త్రీ, కుటుంబాన్ని సరిచేసుకున్న స్త్రీ, భర్తన తప్పుని తన తప్పుగా భావించిన స్త్రీ, భర్త చేసిన తప్పుకి తాను క్షమాపణ అడిగినటువంటి స్త్రీ, అలాంటి మనస్సు మాకు దయచేయవా యేసయ్యా.
యేసయ్యా,
అలాంటి హృదయం మాకు ఇయ్యవా యేసయ్యా.
యేసయ్యా,
మాకు కూడా అబీగయీలు మనస్తత్వం దయచేయవా యేసయ్యా.
యేసయ్యా.
నీవన్నా వాక్యం వింటే సరిపోదమ్మా, వాక్యం చదివితే సరిపోదమ్మా, ఆ వాక్యం ప్రకారం జీవించండి అమ్మా అని వాక్యంలో పలికిన దేవానికి స్తోత్రం.
స్తోత్రం దేవా.
అబీగయీలు నీ వాక్యానికి లోబడిందయ్యా.
హల్లెలూయా.
అయ్యా అబీగయీలు నీ వాక్యం ప్రకారం నడుచుకుందయ్యా.
స్తోత్రం.
అందుకే భర్త ప్రాణాలు కాపాడుకుందయ్యా.
హల్లెలూయా.
ఈ రోజున మా భర్త తాగుతున్నాడయ్యా, ఈ రోజున భర్త పేకాట ఆడుతున్నాడయ్యా, ఈ రోజున భర్త గంజాయి తింటున్నాడయ్యా, ఈ రోజున కుటుంబంలో ఉన్న పురుషులు దేవునికి దూరం అవుతున్నారయ్యా. వాళ్ళ తరపున క్షమాపణ అడుగుతున్నామయ్యా, మమ్ము క్షమించవా యేసయ్యా. మా పాప క్షమాపణ దయచేయవా యేసయ్యా. అయ్యా ఇదిగో దావీదు గారు అంటున్నారు, అబీగయీలు నీవు చేసిన ప్రార్థన విన్నాడమ్మా, దేవుడే నీ భర్త ప్రాణాలు తీయకుండా అడ్డుపడ్డాడమ్మా అని క్షమించినట్లనే ఈ రోజున భర్త చేసిన పాపం క్షమించవా యేసయ్యా.
భార్య చేసిన పాపాలు క్షమించవా యేసయ్యా. బిడ్డలు చేసిన పాపాలు క్షమించవా యేసయ్యా. నీ కృప, నీ కనికరం మాకు దయచేయవా యేసయ్యా. నీ ఆత్మశక్తిని, నీ ఆత్మ జ్ఞానాన్ని మాకు దయచేయవా యేసయ్యా. చిన్న విరామము తీసుకుంటూ ఉండగా విరామములో మీరు మాతో మాట్లాడిన ప్రతి మాట మనసులో పెట్టుకొని ఆ మాట ప్రకారం జీవించే శక్తి మాకు దయచేయమని క్రీస్తు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము తండ్రి.
ఆమేన్.